ఇంద్రకీలాద్రితో పాటు శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి కొలువైన యనమలకుదురు లో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. భగత్ సింగ్ నగర్ ఎనిమిదవ లైన్లో ఉత్సవాలు అంకురార్పణ చేశారు. కలశ స్థాపన, నవగ్రహ దిక్పాల చేసి అమ్మవారికి విశేషంగా కుంకుమ పూజలు నిర్వహించారు. స్థానికులు, మహిళలు, భవానీలు పూజలో పాల్గొన్నారు. తొమ్మిది రోజుల పాటు అమ్మవారు తొమ్మిది అలంకారాల్లో దర్శనమివ్వనున్నారు.
వనస్పతిర్భవే దివ్యే నానాగంధైః సంయుతః ఆగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతే దివ్యధూపమాగ్రాపయామి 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 దివ్యధూపమాగ్రాపయామి. అక్కడి నుంచి అవన్నీ పక్కకి ఆ దీపాల రూపే అహనిత్యో వివాసి విశ్వాహి మాయా అవశిశ్వదా భోభద్రాతే భూషణ్యే రాత్రస్తు గ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం కేతుం కృణ్వన్న కేతవే సోమర్యా అపేషజే సముషిద్భిర్ స్థిర నివాస యోగ్యత సిద్ధ్యర్థం మమ వ్యాపారస్థలే బహుజన బహుప్రాంత విస్తీర్ణత సిద్ధ్యర్థం మమ సర్వకార్య విషయేషు ప్రతిబంధక నివారణార్థం మహాకాళి మహాలక్ష్మీజనానాం సంకల్పిత సవ మహోత్సవం. విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః. హేరంభ. ఈ దీక్ష వారి యొక్క దీక్ష సంపూర్ణంగా చక్కగా జరగాలని ఆ అమ్మ అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మొలపటమ్మ దుర్గమ్మ యొక్క కరుణాకటాక్షాలు మీ అందరి మీద ఉండాలని ఆ అమ్మవారి యొక్క పూర్తి ఆశీర్వచనం మీకు అందజేస్తున్నాం. యనమలకుదురు భగత్ సింగ్ నగర్లోని ఎనిమిదో లైన్లో శ్రీ పార్వతీ రామలింగేశ్వర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా మనందరికీ అనుగ్రహం చేస్తున్నారు. ఇక్కడ పందిరిలో రెండు పూట్ల అమ్మవారికి విశేష అర్చన జరుగుతుంది. అమ్మవారి యొక్క ఏదే అలంకారం ఉందో ఆ అలంకారం విశేషంగా అర్చన కార్యక్రమం భక్తులందరి చేత విశేషంగా జరగబడుతోంది. ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా మనందరికీ దర్శనమిస్తున్నారు. అమ్మవారు ఈరోజు చిన్న పదేళ్లలోపు బాలకులందరికీ కూడా పూజ చేస్తారటండి. అలాగే అమ్మవారు ఈ కొలవటం వల్ల మేధా సంపత్తి పెరిగి అందరికీ కూడా దుర్గుణాలన్నీ పోతాయటండి. దుర్గుడు అనే రాక్షసుని సంహరించడం వల్ల దుర్గాదేవిగా అమ్మవారు కనకవర్షం విజయవాటిక మీద కురిపించింది కాబట్టి కనకదుర్గగా మనందరిది కూడా సేవ పూజలు అందుకుంటోంది. ఆ అమ్మవారు ఈ పది రోజులు కూడా విశేషంగా పూజలు అందుకుని మనందరికి కూడా చక్కగా విశేషంగా అమ్మవారి అనుగ్రహం కలగాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొంది అమ్మవారి యొక్క ధర్మ ఆచరణలో అమ్మవారు ఏదైతే దుర్గుణుని రాక్షసుని సంహరించిందో అలాగే మనలో ఉన్న దుర్గుణాలన్నింటినీ కూడా సంహరించి అమ్మవారి యొక్క ధైర్యంతో మన అమ్మవారు ఇచ్చిన అనుగ్రహంతో అందరూ కూడా శోభిల్లాలని చెప్పి అందరికి కూడా అమ్మవారి దయ ఉండాలని కోరుకుంటున్నాం. శ్రీమాత్రే నమః.